మానవుడు మేరు విడచిన మరుదినమునగాక సుగుణ దుర్గుణంబులు కలిమిలేములు ఎన్నరాదని వచయిల్తు ఎల్ల బుధులు. ఆ ఆ ఆ
చూచావా రాధ, కాలము ఎంత బలీయమైనదో. అదిగో కూని రాగము, అన్నగారు ఏం చేస్తున్నట్టున్నారు రాధ?
కృష్ణ అరయన్ శంతను పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజ శ్రేణిపై పరగంగల్గు భవత్కృపానసము నాపై కొందరానందు. నీ చరణాబ్జములు నమ్మినాను జగదీశ కృష్ణ భక్త ప్రియ.
అదిగో నేను అనుకున్నట్టే అన్నది. గుడిలోని బొమ్మలాగా నిలువురులో కూర్చుండి పురాణములకు ఉపక్రమించినారు.
అన్నయ్య, ఎన్నో పద్యములు కాలేదు, ఇప్పుడే ఆరంభించినాము. అవును, నేడింత ఆలస్యమైనదేమి?
అమ్మాయి, నా అవస్థ ఏమి చెప్పుదును? పైన బట్ట వేసుకొని నడవడానికి వచ్చేసరికి పడమనింటి నుంచి పడిపోయినట్టు మీ విధంగా చూసుకుంటున్నాను.
అయ్యయ్యో,
ఆ వెనుక తుమ్ము ముందుకు మంచిదందరు కదా అని మనస్సు సరి చేసుకొని వీధి గుమ్మలోనికి వచ్చేసరికి నల్లటి పిల్ల ఎదురమ్మాయి.
చీ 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 చీ.
రామ రామ.
ఆ పడవ లోపలికి పోయి మీ వలన రెండు చిట్టి భయపడ్డ దండమన వేసి చాప మీద రవంతసేపు చతికిలబడి మరలా ప్రయాణమై వీధి గుమ్మలోనికి వచ్చింది కదా.
చూసావా మిత్రమా, మరలా ఒక దుశ్చక్రమా ఏమి?
సందేహం ఏమున్నదయ్యా?
ఏమిటో
నమ్మిన ఆచారము లేదు. కొత్త గుండె చేత పుచ్చుకుని చక్కగా ఎదురైనది. అంతటా నాకు ఎక్కడ లేని కోపం వచ్చింది మిత్రమా.
మరికే
అయినను రెండు దుశ్శకనములు ఒక సుశకముతో సమానమన్నమాట జ్ఞప్తికి వచ్చి పరిణామస్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చినాను.
అవును,
అయినను దుశ్శకన ఫలం ఊరుకునే పోవు నా మిత్రమా.
చాలా మంచి పని చేశావు మిత్రమా. అదే
ఏమైనది?
ఏడుగడుకు వచ్చేసరికి నా వాడు మాయమైనాడు.
ఉండవాలి కదా.
మన పడవాడు అక్కడనే ఉండవలేను కదా
అది సరియే, కానీ మీ నాయనగారు పట్టణమంతా విడిచి ఏ దేవుల కాపురం ఎందుకు పెట్టినారో కానీ ప్రతిదినము వచ్చి పోమా ఉంటువాడు ఉప కష్టముగా ఉన్నదయ్యా.
మిత్రమా.
అంతట గొంతు బదలంటూ అరవగా అరవగా ఆ పడవాడు ఏ కళ్ళు బాగులో ఊడిపడి నన్ను పడవేశాడు.
మొత్తానికి చేరవేశాడు కదా.
ఆయనను దుశ్శకన ఫలము దయ్యమోలే మరలా ఇక్కడ ప్రత్యక్షమైనదయ్యా.
మన ఇంట్లోన దుశ్చక్ర బలమా?
అవును, ఎట్లేమిటి, వినవలసిన పురాణము కొంత వికలమైపోయినది కదా.
అదెట్ల మిత్రమా? మిత్రమా, ఇప్పటికి తమరికి పురాణం పట్ల ఎంత శ్రద్ధయో నాకు అవగతమైనది. మిత్రమా, తమరు వినవలసిన పురాణ కాలక్షేపం ఏమీ మించిపోలేదు సుమా.
ఆహా,
నిన్నటి పతివ్రతాఘట్టంలోనే ఉన్నాము కదురాధ.
ఏమిటి ఏమిటి పతివ్రత ధర్మఘట్టములా?
అవును
అవేనయ్యా నాకు ముఖ్యముగా కావలసినవి. అవి మించిపోయినందుకే ఇంత వ్యాకులు పడుతున్నాను.
మిత్రమా, పతివ్రత ధర్మఘట్టములు మించిపోయినందుకు వ్యాకులత చెందుతున్నారా? అవే ముఖ్యమైనవా మిత్రమా?
అవును,
తమరి వాలకం చూస్తుంటే నాకు ఒక చిన్న అనుమానం వస్తున్నదయ్యా.
ఏమిటో అది?
మరి ఏమీ లేదు, తమరు పురుషాగ్రేసరులు కదా.
నిస్సందేహముగా 100కి 100 పాళ్ళు.
మాట వరుసలేవయ్యా మిత్రమా, తమరు పురుషాగ్రేసరులు కదా. పతివ్రతా ధర్మము స్త్రీమూర్తులకు కదా అవసరము.
అవునవును,
వాటి పట్ల తమరికంత పామర మేలనా అని
అనుకున్నాను మీకు ఆ సందేహం వస్తుందని.
కాదా మరి?
నా కొరకు అనుకుంటివా?
మరి
నా భార్యకు ఉపదేశించు నిమిత్తము ధర్మములు ఎవరు వినను పరులకు ఉపదేశించుడికే కదా. వాహ్ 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 వాహ్, వరహాలకెత్తనకెత్తనం ఇట్టి పద్యం మిత్రమా.
అవునవును
ఈ పద్యమును తర్వాత వల్లె వేసేదని కానీ పద్య భావం అంతయు అరుడు నడు చెట్టు విడదీసి చెప్పు.
మిత్రమా, భర్త ధనవంతుడు కానిమ్ము దరిద్రుడు కానిమ్ము.
చెప్పండి.
వింటున్నవా రాధ?
ఏమిటి?
భర్త ధనవంతుడు కానిమ్ము దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము పాపం అనారోగ్యవంతుడు కానిమ్ము, మిత్రమా వివేకవంతుడు కానిమ్ము మూఢభావుడు కానిమ్ము, వాని భార్య వానిని ఎల్లవేళలా భక్తితో సేవించుచూ ఉండవలయునని దీని భావము.
ఆహా, మహానుభావుడు కవి బ్రహ్మ ఏం పద్యం రాసినాడు మిత్రమా.
అవునవును.
ఆ దడుపుడు బ్రతికున్నచో పడదీసి పెట్టాడు పంచదారణ కొరకుపోతున్నదయ్యా.
ఏమి చేసేదవు? వాహవా వాహవా, చూచావా అన్నగారి చమత్కారం?
ఈ పద్యం నేను ఇచ్చింది మా ఇంటి దాన్ని మరీ లేవదు మిత్రమా. మా ఇంటి ఎదురు వ్యాపారి పంతులు మూడో పెళ్లి పెళ్ళాము, కంటి కాసులు పేరు.
మూడో పెళ్లి.
రామ రామ
వారిని పెళ్ళేమో నాకు రావు, కానీ నగలన్నీ వాటి మీద దిగేసుకొని బులాకి బొమ్మలామన్న గుమ్మంలో నుంచిప్పుడల్లా నాకు ఆ పిల్లని చూపి నేను అలాగే దిగవేయలేకపోతున్నాడు. ఆ మాటలు మోతి మిరుపులు ముక్కు మిరుపులు విశ్వసలు రసరసు సామాన్యమా మిత్రమా.
మిత్రమా,
ఆ పైన నా కన్నులు గుంట కన్నులటాయి, నా ముక్కు పుర్ర ముక్కట, నా దవడలు చప్పిడి దవడలట, దగ్గరికి వచ్చిన పొడుగు గుమ్మడ మాట నేను తుంపర తుఫానుటయ్యా.
అయ్యో నారాయణ,
అసలు నా రూపము చూచి పెళ్లినాడే అసహ్యపడినదట. ఏమిటి పల్లకిలో తల కూర్చున్నది 10 పాళ్ళు అందరికేనట.
కాదు కాదు.
భర్త ఎంత కురిపేనను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసింది పురాణ మీదముగా ఘోషించుతుండా, దానికి తగ్గ తేలగలదు.
అవునవును
అన్నయ్య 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 ఆగండి.
రావయ్యా మిత్రమా, అలా అలిగిపోతావేమయ్యా?
అన్నయ్య, మా వదిన చక్కగా చదువుకున్నది కదా.
అది అలాడు అలాడు.
అదేనప్పుడు వచ్చిన చిక్కంత అందుకే దానికి ఇంత పాటు.
ఏమిటో
చదువుకుంటే చిక్కేమిటి?
ఆయన ఇప్పుడు ఆడంగులు ఆడంగులు కాదయ్యా. మర్యాదలా మాసిపని, కట్టుబాట్లు కాని పని, పని బాటలు పదలు కలిసి, ఎగ్గు సిగ్గులు ఎడగలిసి, పనికి మాలిన వేషాలు, పట్టరాని రోషాలు, రచ్చలకెక్కి రాద్ధాంతాలు, సీమలదారి సిద్ధాంతాలు. మిత్రమా, కొంతకాలం విధంగా గడిచినచో మన మగవారి నోట మన్నే కదటయ్యా.
మిత్రమా, గడిచినచో తండ్రి గారు ఇదే వచ్చుతున్నాను. రాధా మిత్రమా, ఈ పూట నాయనగారు ఎందుకు స్వయముగా వచ్చి పిలిచినారు. లోనికేకి చూసి వచ్చాడు.
మామగారు ఎందుకో స్వయంగా పిలిచినారే.
ఎందులక మన పురాణము మాట కలపడకు ఇదంతా ఇందాక శకున ఫలమేనమ్మా.
కావచ్చు.
చెడు శకునము, చెడు కలయును, చెడు భయమును, చెడు గ్రహమును, చెడు స్నేహము.